హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది నేను వర్కింగ్ అనేసి. నేను నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలంటే వెనకటి రోజు ఏమేమైతే రెడీ చేసుకుంటాను అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నా ల్యాప్టాప్ అయితే ఛార్జ్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే నాకు కొన్ని మాటలు ఎర్లీ మార్నింగ్స్ మీటింగ్స్ ఉంటాయి. సో కంప్లీట్గా బ్యాటరీ అనేది చాలా అవసరం కాబట్టి నైటే నేనే హ్యాండీగా నేను ల్యాప్టాప్ ఛార్జ్ అయితే చేసి పెట్టేస్తాను. తర్వాత వాచ్ కూడాను, ఎందుకంటే కొన్ని మాటలు ఇంపార్టెంట్ ఈమెయిల్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ మిస్ అయిపోతుంది కాబట్టి స్మార్ట్ వాచ్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా నేను ఛార్జ్ చేసి పెట్టుకుంటున్నాను. కాబట్టి ఏ ఆఫీస్ పర్పస్ కోసం అని నేనే తీసుకోండేదనమాట. ఎందుకంటే ఏది like high priority emails reply చేయాలా అన్నా మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది అనేసి. తర్వాత ల్యాప్టాప్ పెట్టుకోవడానికి బ్యాగ్ అండ్ నా మొబైల్ స్క్రీన్ అలాగే పెడితే స్క్రాచ్ అవుతుంది నేను పౌచ్లో పెట్టుకుంటాను. అదైన తర్వాత బట్టలు. సో నేను ఆల్రెడీ టాప్ అయితే ఐరన్ చేసేసి హ్యాంగర్కి పెట్టుకున్నాను. తర్వాత లెగ్గిన్స్ అనమాట, బాటమ్ అది కూడాను హ్యాండీగా పెట్టుకున్నాను. ఇంకా ఇలా బట్టలన్నీ ఏదేది కావాలో ఆ రోజుకి అలాగే ఐరన్ చేసి అయితే పెట్టుకొనేస్తాను. ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను, ఏది కావాలో అది. సో నాకు ఈజీగా మార్నింగ్ ఒక 5 to 10 minutes fresh up అయి వచ్చిన తర్వాత త్వరగా అయితే రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే బయలుదేరేయచ్చు. సో ఈ టిప్స్ వచ్చేసి వర్కింగ్ విమెన్కే కాదు, ఈవెన్ హోమ్ మేకర్స్ ఉన్నా కూడా పిల్లలకి, తర్వాత హస్బెండ్స్కి, ఎవరు బయట వెళ్తారు కదా ఇంట్లో, వాళ్ళకు ఏమేమి కావాలా అనే ఐటమ్స్ని ఇలా అరేంజ్ చేసి పెట్టుకునే దానివల్ల వాళ్ళకు మార్నింగ్ అయితే హెక్టిక్గా ఉండదు. And at the same time అన్నీ మేనేజ్ చేయడానికి, సపోజ్ అనుకోండి కిచెన్లో ఏదో కుక్ చేసుకుంటుంటారు పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు, ఈ ఐటమ్ ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ అని వెతుక్కోవడానికి అన్నీ ఒక పక్కన పెట్టేస్తే వాళ్ళది వాళ్ళు తీసుకొని పోవడానికైతే చాలా చాలా ఈజీ అవుతుంది అండ్ ఈజీగా మేనేజ్ అయితే చేసేయచ్చు. సో మార్నింగ్ నాకు 7 కల్లా వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అంత అర్లీగా స్టార్ట్ అయ్యేటప్పటికైతే ఇంకా ముందే రెడీ చేసుకుంటే కానీ నేను వర్క్ తర్వాత ఇంట్లో పనులు మేనేజ్ చేయడానికి, ఆఫీస్ పనులు మేనేజ్ చేయడానికి ఇలా ఫాలో అయితేనే కుదురుతుంది. లేకపోతే మార్నింగ్ అయితే చాలా హెక్టిక్గా ఉంటుంది. ఎన్నో మాటలు అయితే ఏదో ఐటమ్స్ తీసుకుపోయి ఎన్నో కింద పడిపోతాయి, అలాంటి సమ్ టైమ్ స్ట్రెస్ ఉందంటే. సో కాబట్టి అలా లేకుండా ప్రతిదానికి దానికంటూ టైం కొంచెం స్పెండ్ చేసి రెడీ చేసి పెట్టుకునే దానివల్ల కొన్ని మాటలు మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలాంటి ప్రీ ప్రిపరేషన్ ఐడియాస్ అయితే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మనము డెడికేటెడ్గా ఉండటం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కూడాను, ఎందుకంటే అన్నీ మేనేజ్ చేయాలి. ఏ దాంతో ఒక కొంచెం తేడా వచ్చినా కూడాను మనకి అది అన్నెసెసరీ స్ట్రెస్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మార్పుల వల్ల అయితే మనకు చాలా హ్యాపీగా అయితే ఈజీగా అన్ని పనులు చేసుకునేచ్చు ఆన్ టైము.
ఖచ్చితంగా ఈ వీడియో చూసే వాళ్ళు ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యి చూడండి, మీకే చాలా ఒక మంచి హెల్తీ హ్యాబిట్ అని అనిపిస్తుంది. అండ్ పిల్లలకైతే చాలా ఇంపార్టెంట్ నేర్పించాలి ఇవన్నీ, ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళు నేర్చుకున్నారంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకు వాల్యూ అనేది ఖచ్చితంగా అర్థమవుతుందన్నమాట. సో మార్నింగ్ మేము ఎంతే బిజీగా ఉన్నా కూడా మార్నింగ్ ఇంట్లో పూజ చేయకుండా బయట అయితే పోమన్నమాట. కాబట్టి సింపుల్గా ఇలా ఈరోజు పూజ అయితే ముగించుకున్నాము. ఇన్ కేస్ నేను ఎప్పుడైనా చేసే కుదరకపోతే మా హస్బెండ్ అయితే చేస్తారు. ఎంతో టైం స్పెండ్ చేస్తాము దాంతో ఒక భగవంతునికి ఒక్క చిన్న దీపం వెలిగించి ఒక నమస్కారం చేసుకునే దానివల్ల మనకి ఎంతో ఇదన్నమాట సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అట్ the same time బయట వెళ్ళేటప్పుడు కూడాను ఎలాంటి ఒక నెగిటివ్ energy కూడా మన మీద రాకుండా బాగుండడానికి ఒక హెల్దీ హ్యాబిట్ అన్నమాట. సో మనము పెద్దవాళ్ళు ఆర్గనైజ్డ్గా ఉండి మనం ఏ హ్యాబిట్స్ ఫాలో అవుతామో ఖచ్చితంగా పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు మనల్ని చూసి. సో కంప్లీట్గా I'm all set for today. ఆఫీస్కి వెళ్ళడానికైతే రెడీ అయిపోయాను. అండ్ పూజ కూడా కంప్లీట్గా అయిపోయింది ఈరోజు. అండ్ ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి బట్టలంతా రెడీగా ఉండింది కాబట్టి నా థింగ్స్ అంతా చాలా ఈజీ అయిపోయింది అనమాట. It took just hardly 15 minutes for me to get ready. So కంప్లీట్గా ఇలా అయిపోయింది. ఎండలు ఎక్కువ ఉండేదాని వల్ల నేను చెప్పినట్లు జీన్స్ అయితే యూజ్ చేయడానికైతే ముందైతే 2 సైడ్స్ ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా యూజ్ చేసేదాన్ని. అసలు కంప్లీట్గా బ్యాక్ అంతా స్వెట్ అయిపోతుంది, అసలు కుదరట్లేదు ఎండలకు. కాబట్టి ఇంకా నేను ఇలాంటి బ్యాగ్ అయితే ఒకటి కొనుక్కున్నాను అనమాట. ల్యాప్టాప్ అంతే పెట్టుకుంటాను కాబట్టి జస్ట్ ఈజీ అయిపోతుంది, ఏ డిఫికల్టీ అయితే ఏమీ లేదు. సో నేను ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నా. ఆల్రెడీ నా స్లిప్పర్స్ కూడా బయట పెట్టేశాను. So it will be easy for me to carry అనమాట. ఇంకా ఆఫీస్కి పోయిన తర్వాత వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది నా రొటీన్ నెక్స్ట్ డేకి అనేది కూడా చూపిస్తాను. నాకు హెయిర్ అయితే బాగా సెట్ చేసుకోవడానికి టైం అయితే కుదరలేదు. సో ఎలా అయిందో అలా కోమ్ చేసుకున్నాను. ఆఫీస్లో వెళ్ళిన వెంటనే జస్ట్ కొంచెము ఎలాగైనా బాగా ఇప్పుడు ఎండలు ఉండేదానివల్ల స్వెట్ అవుతూ ఉంటాము కదా, కొంచెం ఫేస్ ఫ్రెష్ అప్ చేసుకొని హెయిర్ సెట్ చేసుకొని నేను డెస్క్లో పోయి అయితే కూర్చొనిది. Because messy మెస్సీగా ఉంది అంటే it doesn't look good కదా. సో కాబట్టి మళ్ళీ పోయి ఆఫీస్లో చేసుకుంటాను కాబట్టి I did not spend much time at home. So ఈ ప్లేస్ అయితే ఆఫీస్లో నేను కూర్చునేలాంటి వర్క్ స్పేస్ అనమాట. ఇది ఆల్మోస్ట్ నేను 3 o'clock పైకి తీసాను ఈ వీడియో. కాబట్టి ఇంకా అంతమంది అయితే తిరగట్లేదు, ఇక్కడ ఎంటీగా ఉంది. ఒకరు ఇద్దరు అంతే నా బ్యాక్లో కూర్చో ఉన్నారు వేరే ప్లేసెస్లో, లేకపోతే క్రౌడెడ్గానే ఉంటుంది. మాకు కంప్లీట్గా ఫ్లోర్స్ వచ్చేసి ఓపెన్గా ఉంటుంది. ఎదుటి మనిషి ఎవరు కూర్చుంటారో మనకు వాళ్ళు కనిపిస్తారనమాట. ముందైతే క్యాబిన్స్ లాగా ఉండేది, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ అయితే వెళ్ళిపోయిందనమాట. సో అలాగయి నా వర్క్ అయితే చేసుకుంటున్నాను. అండ్ వర్క్ అనేది వచ్చేసి కంప్లీట్గా మనకు బయట ఇల్లు వదిలి బయట వచ్చామంటే ఇంటి టెన్షన్లు ఏమి ఉండవు, వర్క్ గురించినే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తామన్నమాట. And will be dedicated to work only.
సో మ్యారేజ్ అయిన తర్వాత వర్క్ కొన్ని మాటలు 1 or 2 times మనకు స్ట్రెస్ఫుల్ అనిపించినా కూడాను, but big diversion for women అనమాట. ఎందుకంటే వన్స్ ఆఫీస్ లోపల కాలు పెడుతూ ఉన్నట్లే మనకు వేరే అన్ని టెన్షన్స్ అయితే వెళ్ళిపోతుంది. Will start concentrating on the work. అదైతే నాకు చాలా హెల్ప్ అవుతుంది అని అనిపిస్తుంది విమెన్స్కి అయితే. ఇంకా నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంటికి బయలుదేరేసాము. ఆల్మోస్ట్ 3:45 అలా అయింది. బట్ ట్రాఫిక్ చూడండి ఇలాగే ఉంటుందన్నమాట. అవుటర్ రింగ్ రోడ్ ఎప్పుడు వచ్చినా కూడా నన్ను ఇదే ట్రాఫిక్కేనే. ఆల్మోస్ట్ నాకు 1 అవర్ పడుతుంది ఆఫీస్ నుంచి, 45 minutes to 1 hour పడుతుంది ఇంటికి చేరడానికి. సో అదైన తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే రిలాక్స్ అయిపోయి ల్యాప్టాప్ పక్కన పెట్టేసి ఇంకా వేరే చేసుకోవచ్చా అంటే ఉండదు అలాగా. ఓన్లీ సమ్టైమ్స్ ఎప్పుడైనా ఒక్కొక్క రోజు అకేషనల్లీ ఉండొచ్చు, but most of the time అయితే నాకు వర్క్ ఉంటుంది ఇంటికి వచ్చిన తర్వాత కూడా. ఇక్కడ 9 hours ఆఫీస్లోనే ఉండాలా అనే కాన్సెప్ట్ లేకపోయినా కూడాను మనకు ఇంటికి వచ్చిన తర్వాత లాగిన్ అయ్యి మనకి ఏదైతే వర్క్ అసైన్ చేశారో అవి కంప్లీట్ చేసే ఇదైతే ఆ రెస్పాన్సిబిలిటీ మన మీదే ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత కూడా లాగిన్ కావాలి. అవంతా అయితే అలవాటు అయిపోతుంది అనమాట. అలా ఏం హెక్టిక్గా ఏం అనిపించదు. ఆఫీస్కి పోయే రోజైతే నేను బ్లైండ్స్ కంప్లీట్గా క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే చాలా డస్ట్ అక్యుములేట్ అయిపోతుంది. ఇంతే వెలుతురు వస్తుంది అనమాట అన్నీ క్లోజ్ చేసింటే. బట్ it's okay, మేము వచ్చిన తర్వాత అయితే ఓపెన్ చేసుకుంటాము. ఎంటైర్ డే ఓపెన్లో ఉంది అంటే మెయింటైన్ చేయటం చాలా కష్టము, కాబట్టి బ్లైండ్స్ అయితే క్లోజ్డ్గా ఉంటుంది. మార్నింగ్ దీపం పెట్టిండేది కూడా అలాగే వెలుగుతుండింది. తర్వాత ఇంకా బ్యాగ్లో తీసుకొని పోయిన అన్ని ఐటమ్స్ తీసి ఇలా బయట పెట్టుకున్నాను. Because దీంట్లో కొన్ని ఐటమ్స్ అయితే యూస్ చేస్తే ఐడి కార్డ్ యూస్ చేయకపోవచ్చు, స్పెక్స్ కావచ్చు, లేకపోతే హెడ్సెట్ కావచ్చు, ల్యాప్టాప్ ఇవన్నీ కావాలి. కాబట్టి అన్నీ ఎలా మార్నింగ్ నైట్ సర్ది పెట్టానో అలాగే ఇప్పుడు వెంటనే సర్ది పెట్టేసి బ్యాగ్ అయితే పక్కన పెట్టేస్తా. మార్నింగ్ అలాగే తీసుకొని పోవటం అయితే ఈజీ అవుతుంది. నా వర్క్ వచ్చిన వెంటనే నేను ఆఫీస్లోనే టీ తాగింటి కాబట్టి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత టీ ఏం చేసుకోలేదు. నాకు ఆల్రెడీ ఆన్ the way వచ్చేటప్పుడే కొన్ని స్లాక్ మెసేజెస్ అయితే వచ్చింది, చూడాలి అనేసి ఇష్యూస్ ఏదో ఉంది కాబట్టి ఇంకా వచ్చిన వెంటనే కూర్చున్నాను వర్క్కి అయితే. ఇంకా నా వర్క్ అయితే ఇలా పోయింది. నేను వర్క్ చేసే అప్లికేషన్స్లో అయితే చాలా ఇంపార్టెంట్ హై ప్రయారిటీ P1s అయితే చాలా ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా ఇష్యూస్ అయితే అడ్రస్ చేయాలి. మనం మన ఓన్ టైం తీసుకొని నేను వర్క్ చేసి ఎప్పుడు చేస్తాను అనేలాంటి వర్క్ అయితే కాదు. నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి వర్క్ కల్చర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అండ్ మారింది కూడాను. కొత్త కొత్తవి అయితే నేర్చుకున్నాము అండ్ ప్రెషర్ని హ్యాండిల్ చేయటం అయితే చాలా బాగా అర్థమైందంటే ఇక్కడేనే. ఎక్కువ ప్రెషర్ సమ్టైమ్స్ అయితే ఎలా ఉంటుందంటే అసలు ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలి.
ఒక్క రకంగా అయితే మంచిది అనిపిస్తుంది. అలా మల్టిపుల్ థింగ్స్ మల్టీ టాస్కింగ్ చేసేదాని వల్లనే మనకు మన బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే కొత్తవి నేర్చుకునే లాంటి స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కానీ ఇవన్నీ అవుతుంది. నేను అది హ్యాండిల్ చేయను, ఇది తీసుకోలేము అని అనుకునేది వచ్చేసి it is just a mindset. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది కావచ్చు, మళ్ళీ అయితే అలవాటు పడిపోతాము. ఇంకా కొత్తవి నేర్చుకోవడానికి కూడా చాలా చాలా మంచి ఆపర్చునిటీస్ అయితే దొరుకుతుంది. మనము ఆ ప్రొఫెషనల్ కెరియర్లో గ్రో అవ్వడానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో నేను ఫాలో అయ్యే టిప్స్ మీ అందరితోనూ షేర్ చేసుకుంటే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకొని ఈ వీడియో అయితే చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So see you all in the next video. Until then take care, bye.